హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను ఈరోజు ఒక డిజైన్ చూపిస్తున్నా. ఈ డిజైన్కి ముందుగా ఇట్లా ఈ విధంగా నూట యాభై పోగులు ఇట్లా దారం చుట్టుకొని అట్టకి ఈ విధంగా పెట్టుకున్నా ముందే. ఇది పర్పుల్ కలర్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది చీర, ఆకుపచ్చ కలర్ గ్రీన్ కలర్లో. అందుకే ఈ విధంగా ముందుగానే ఈ విధంగా చేసి పెట్టుకున్నా. తర్వాత బీడ్స్ బుట్ట టైప్లో ఫ్లవర్ బీడ్ ఒకటి, ఒకటి రౌండ్ బీడు. ఈ బీడ్కి డిజైన్ వచ్చింది, ఈ విధంగా ఉందన్నమాట. ముందుగా నిడిల్లో జరి థ్రెడ్ ఎక్కించుకున్న నాలుగు పోగులు సూదిలోకి. తర్వాత కాటన్ థ్రెడ్ ఎనిమిది పోగులు ఎక్కించుకున్న, రెండు నిడిల్స్. ముందుగా కాటన్ థ్రెడ్లోకి ఇట్లా ఫ్లవర్ బీడ్ బుట్ట టైప్లోది సూదిలోకి ఎక్కించుకోవాలి. తర్వాత రౌండ్ బీడు, తర్వాత ఇట్లా చీర అంచుకి ఇట్లా కుచ్చుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా కుచ్చుకొని తర్వాత నీళ్ళలో నుంచి సూది బయటకు తీయాలి. ఎక్స్ట్రా ఉండే దారం కట్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా. తర్వాత దీనికి కుచ్చులు కట్టుకోవాలన్నమాట. పర్పుల్ కలర్ కుచ్చు కడుతున్నా ఇప్పుడు నేను. ఈ విధంగా చూసి కట్టుకోవాలన్నమాట కుచ్చులు, ఎంత కావాలో అంత ఈ విధంగా కట్టుకోవాలన్నమాట కుచ్చుళ్ళు. మూడు నాలుగు ముళ్ళు వేస్తే గట్టిగా ఉంటుందన్నమాట, ఊడిపోకుండా కుచ్చు. చూసి లెంత్ చూసి ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలన్నమాట. జరి దారంతో ఇట్లా కుచ్చు మళ్ళీ కట్టుకోవాలి ఈ విధంగా. నాటేసుకోవాలన్నమాట. ముడి ముడి ఊడిపోకుండా గట్టిగా వేసుకోవాలి ఇలా ఈ విధంగా. ఇది కట్ చేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా ఉండే దారం చూసుకొని లెంత్ చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చిందన్నమాట కుచ్చులు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక సైడు ముందు ఫ్లవర్ బీడ్ని తీసుకొని తర్వాత రౌండ్ షేప్ బీడ్ తీసుకొని ఈ విధంగా అంచు కుచ్చుకోవాలి. తర్వాత ఈ ఫ్ల ఫ్లవర్ రౌండ్ బీడ్లో నుంచి ఈ ఫ్లవర్ బీడ్లో నుంచి దారం తీస్తే ఈ విధంగా ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా ఎక్స్ట్రా ఉండే దారం కట్ చేసుకోవాలి. ఇట్లా తర్వాత దీంతో గ్రీన్ కలర్ దారం మళ్ళీ కుచ్చులు కట్టుకోవాలి. చూసుకొని కట్టుకోవాలి. ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్లో కట్టుకోవాలి. ఈ విధంగా ఒక ఐదు ముళ్ళు, ఒక మూడు నాలుగు ముళ్ళు వేసుకుంటే గట్టిగా ఉంటుంది అన్నట్టు, ఊడిపోకుండా. లెంత్ చూసుకొని దారం కట్ చేసుకోవాలి. మళ్ళీ దీనికి జరీ దారం చుట్టుకొని నాటేసుకోవాలి ముడి. ఈ విధంగా వేసుకుంటే ముళ్ళు ఊడిపోకుండా గట్టిగా ఉంటుందన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి నా ఛానల్ ఫ్రెండ్స్ ప్లీజ్. ఈ విధంగా మళ్ళీ లెంత్ ఎంత కావాలో అంత చూసుకొని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉండే దారం ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఈ విధంగా కట్ చేసుకున్నా. ఫైనల్గా డిజైన్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి నా ఛానల్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఈ డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. Bye friends.